శ్రీ సత్యసాయి జిల్లా ఓబుల దేవర చెరువు జెడ్పీ హై స్కూల్లో విచిత్ర ఘటన చోటు చేసుకుంది. పాఠశాల తాళం పగలగొట్టి లోపలికి ప్రవేశించిన దుండగులు విద్యార్థుల పరీక్ష పేపర్లతో పాటు పాఠశాలకు సంబంధించిన రికార్డులకు నిప్పు పెట్టారు. అర్ధరాత్రి సమయంలో ఐరన్ తాళం పగలగొట్టిన దుండగులు లోపలికి ప్రవేశించి బీరువాలు మొత్తం పగలగొట్టి అందులో ఉంచిన రికార్డులకు నిప్ప నిప్పు పెట్టడం ప్రస్తుతం విద్యాశాఖలో చర్చనీయాంశంగా మారింది. గతంలో కూడా ఇదే మాదిరి రికార్డులను మాయం చేసిన దుండగులు మళ్లీ అదే తరహాలో రికార్డులకు నిప్పు పెట్టడం వెనక అంతర్యం ఏమిటన్న దానిపై స్వ సర్వత్రా చర్చ జరుగుతుంది. ఇతరులకు విద్యాశాఖ రికార్డులతో పని లేదని, ఇంటి దొంగలే పని అయి ఉంటుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విషయం తెలుసుకున్న పాఠశాలల ప్రధానోపాధ్యాయురాలు ఫిర్యాదు మేరకు పోలీసులు ఘటనా స్థలానికి పరిశీలించి నిందితురాల ఆధారాలను సేకరించే పనిలో పడ్డారు.
ఈరోజు morning nine fifteen to twelve fifteen వరకు క్లాస్ ఉండడంతో నేను ఇక్కడికి వచ్చాను. నైన్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఆ ప్రాంతంలో వచ్చినప్పటికీ వాచ్మెన్ సార్ స్టాఫ్ రూమ్ బద్దలు కొట్టి దాంట్లో పేపర్లన్నీ అంటించేసినారు సార్ అని చెప్పాడు. చూస్తే మొత్తం తెలుగు పేపర్లు, తర్వాత ఇంగ్లీషు, తర్వాత మ్యాథ్స్ మొత్తం పేపర్లన్నీ కూడా అక్కడ బీరువాలో ఉన్నటువంటి పిల్లల రికార్డ్స్తో సహా మొత్తం అన్నీ కాల్చేశారు. ఇంకా ఏమేమి పోయినా ఇంకా పొగ ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా ఏమేమి కాలిపోయినాయో తెలియదు. ఆల్రెడీ కమిటీ చైర్మన్ కూడా పోలీసులకు ఇన్ఫామ్ చేశారట, హెచ్ఎం కూడా ఇన్ఫామ్ చేశారు. ఈరోజు morning nine fifteen to twelve fifteen వరకు క్లాస్ ఉండడంతో నేను ఇక్కడికి వచ్చాను. నైన్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఆ ప్రాంతంలో వచ్చినప్పటికీ వాచ్మెన్ సార్ స్టాఫ్ రూమ్ బద్దలు కొట్టి దాంట్లో పేపర్లన్నీ అంటించేసినారు సార్ అని చెప్పాడు.